జై శ్రీరామ్ అందరికీ. ఇంత ముందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశంలో హిందూ దేవుళ్ళని దేవతలని కించపరుస్తూ మాట్లాడారు. పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు, ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళకు ఒక దేవుడు అనుకుంటూ దేవుళ్ళని దేవతలను కించపరుస్తూ మాట్లాడారు. ఇది భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలవగానే రేవంత్ రెడ్డి గారికి తలపోగ నెత్తి మీదకి ఎక్కినట్టుంది. ఎందుకంటే వాళ్ళ టోపీ తీసి పెట్టుకున్నారు కదా, ఆయన కూడా ముస్లింగా మారిపోయినట్టున్నాడు. ఎంఐఎం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఎంఐఎం అని ఏదైతే మాట్లాడిందో రానున్న రోజుల్లో telanganaని మొత్తం కూడా, telanganaలో ఉన్న హిందువులను మొత్తం కూడా ఆయన దగ్గరుండి మత మార్పిడి చేసే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మీరు ఏదైతే మాట్లాడారో అది చాలా తప్పుగా మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. మీ స్థాయి వ్యక్తి అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. మీరు హిందూ కాదా? మీరు మొన్న గెలిచినప్పుడు అన్ని హిందూ దేవుళ్ళు తీరి మీ మొక్కు తీర్చుకోలేదా? ఎందుకు తిరిగి మరి హిందూ దేవుళ్ళ చుట్టూ? దర్గాలకు వెళ్తే అక్కడే మొక్కుకోవాల్సింది. ఏదైతే దేవతలను కించపరుస్తూ మాట్లాడారో రేపటి నాడు అదే మహిళలు ఆది పరాశక్తిగా మిమ్మల్ని ఎదిరించే సమయం ఆసన్నమైంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, హిందువుల దేవతలు గాని దేవుళ్ళ జోనికి వస్తే భారతీయ జనతా పార్టీ చేతులు ముడుచుకొని కూర్చోదు, మీకు తగిన గుణపాఠం చెప్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.